గుణదల మేరీమాత ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి ఏడాది కూడా జరుగుతుంటాయి. ఈ ఏడాది కూడా 9, 10, 11 ఈ 3 రోజులు కూడా జరుగుతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అయితే దాదాపుగా 10 లక్షల మంది భక్తులు రానున్నట్లు కూడా ఒక అంచనా అయితే ఉంది. అయితే ప్రతి ఏడాది కూడా అంటే 1924 యొక్క పుణ్యక్షేత్రం అనేది కూడా స్థాపించిన కాడ నుంచి కూడా ఈ యొక్క వేడుకలు అనేవి కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే క్రైస్తవులు అత్యంత పుణ్యక్షేత్రంగా భావించేటటువంటి ఒక అతిపెద్ద పుణ్యక్షేత్రంలో కూడా విజయవాడలో ఉన్నటువంటి గుణదల మేరీమాత ఒక పుణ్యక్షేత్రం అని కూడా తెలుస్తుంది. ఏదైతే ఇటు తమిళనాడు ఉన్నటువంటి ఏదైతే ఇటు వేలంగని మాత ఒక గుడి అది ఏదైతే ఉందో దాని తర్వాత ఆ పుణ్యక్షేత్రం తర్వాత అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దక్షిణ భారతదేశంలో రెండోది కూడా అంటూ కూడా ఏదైతే చెప్పుకొస్తారో ఇది గుణదల మేరీమాత అనేది కూడా తెలుస్తుంది. అయితే ఈ ఏడాది కూడా అంటే ప్రతి ఏడాది కూడా జరుగుతున్న ఉత్సవాల వార్షికోత్సవ ఉత్సవాల నేపథ్యంలో ఈ ఏడాది 102వ వార్షికోత్సవ ఉత్సవాలు అనేది కూడా 9, 10, 11 అంటే ఈ రోజు అయితే మొదలైనవి, రేపు ఎల్లుండి కూడా జరుగుతున్న నేపథ్యం. అయితే ఇప్పటికే వివిధ ట్రాఫిక్ ఆంక్షలు కూడా వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే భారీ సంఖ్యలో భక్తులందరూ కూడా వచ్చే నేపథ్యంలో ఇటు సిపి రాజశేఖర్ బాబు తగు ఇన్స్ట్రక్షన్లు అన్ని కూడా చేసిన నేపథ్యం కనిపిస్తుంది. ట్రాఫిక్ మళ్లింపులు కావచ్చు, అలాగే ఒకవైపు ఇటు ఆర్టీసీ నుండి కూడా ఒక భక్తుల యొక్క సౌకర్యార్థం కూడా స్పెషల్ బస్సులు కావచ్చు, అలాగే స్పెషల్ ట్రైన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగిందని కూడా తెలుస్తుంది. ఏదైతే క్రైస్తవులు అత్యంత పుణ్యక్షేత్రంగా భావిస్తారో ఏదైతే గుణదల మేరీమాత అంటూ కూడా, ఎందుకంటే తమ యొక్క కష్టాలు బాధలు అన్నీ కూడా పోగొట్టుకోవడానికి కూడా ఇక్కడికి వస్తుంటారు. అంటే ప్రధానంగా ఇటు శుక్రవారం కావచ్చు, లేదంటే ఆదివారం కూడా కళ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం నేపథ్యంలో ఈ యొక్క ప్రతి ఏడాది కూడా ఈ లూర్దు మేరీమాత ఉత్సవాలు అనేది కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఏడాది 9, 10, 11 జరుగుతాయి కాబట్టి ఈ యొక్క 3 రోజులు కూడా అత్యంత ఆధ్యాత్మికమైన శోభ సంతరించుకునేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఒకవైపు ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉన్న నేపథ్యం, ఎందుకంటే భారీ స్థాయిలో ఒకవైపు భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు దేశ నలుమూల నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇటు తెలంగాణ నుంచి కావచ్చు, లేదంటే తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలా అనేక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ స్థాయిలో భక్తులు వచ్చే అవకాశం నేపథ్యంలో వారి యొక్క భద్రత దృష్ట్యా సిపి రాజశేఖర్ బాబు అంటే పోలీసు వారు కఠిన అంటే వారికి సంబంధించి చర్యలు కూడా చేపట్టారని కూడా తెలుస్తుంది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు కూడా చేపట్టినట్టు కూడా తెలుస్తుంది. భారీగా పోలీసు వారి యొక్క బందోబస్తు ఇక్కడ ఏర్పాటు చేయడమే కాకుండా డ్రోన్ సర్వేలెన్స్ తో కూడా అనుక్షణం కూడా ఎక్కడ ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది కూడా direct CP Rajasekhara Babu command control room నుండి కూడా అన్ని కూడా చూస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. తగిన ఒక ఇన్స్ట్రక్షన్ అన్ని పోలీసు వారికి కూడా ఇస్తున్న పరిస్థితి అయితే ఉందనేది కూడా క్లియర్ తెలుస్తుంది. సో ప్రతి ఏడాది కూడా అత్యంత ఆధ్యాత్మికమైన ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఉందో ఈరోజు తొలుత ఉదయాన్నే అయితే పూజా కార్యక్రమం మొదటైతే ప్రారంభమైన నేపథ్యం, చివరి రోజునైతే ఒక అంగరంగ వైభవంగా తిరునాళ్ళ కూడా జరుగుతుంది. ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే అంటే మతాలు కులాలకు సంబంధం లేకుండా అనేక మంది ఇక్కడికి రావడం, అలాగే వారు ఏమైతే మొక్కులు కోరుకున్నారో ఆ యొక్క మొక్కులు చెల్లించుకోవడం కావచ్చు. ఇది ఈ యొక్క ప్రత్యేకత కూడా చూసుకున్నట్లయితే సో కింద నుండి గుడి ఏదైతే స్టార్ట్ అయ్యిందో కొండ యొక్క కింద నుంచి కూడా పై వరకు కూడా మోకాళ్ళతో కూడా నడిచి వారి యొక్క మొక్కు కూడా తీర్చుకుంటుంటారు. ఎందుకంటే వారి యొక్క భక్తికి నిదర్శనం. ఆ నేపథ్యంలో ఇది ఒక గుణదల మేరీమాత గుడికి సంబంధించి ఇది ఒక ప్రత్యేకత అంటూ కూడా ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా చెప్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది జరుగుతున్న ఈ యొక్క ఉత్సవాల నేపథ్యంలో ఈసారి అంచనాలకు మించి కూడా భక్తులు వచ్చే నేపథ్యంలో ఒకవైపు ఇటు జిల్లా యంత్రాంగం కూడా తగిన చర్యలు కూడా చేపట్టారు. అక్కడక్కడ వాళ్ళందరూ కూడా ఇటు త్రాగునీటి సరఫరా కావచ్చు, అంటే వారికి వాటర్ ఇచ్చే నేపథ్యంలో అక్కడక్కడ కూడా ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. ఒక స్టాల్స్ నేపథ్యం, అలాగే వారికి ఒక టాయిలెట్స్ సంబంధించి ఒక సదుపాయం ఏర్పాటు చేయడం కావచ్చు, అలాగే ఎవరు ఎటువంటి ఇటు సిక్ అంటే అనారోగ్య బారిన పడిన వెంటనే కూడా వారికి ప్రథమ చికిత్స చేసే విధంగా అక్కడక్కడ కూడా ఈ హెల్త్ క్యాంప్స్ లాంటివి అక్కడ కూడా పెట్టడం కూడా జరిగింది. సో ఈ విధంగా యంత్రాంగం కూడా తగిన చర్యలు అన్నీ కూడా చేపట్టింది వచ్చే భక్తుల నేపథ్యంలో కూడా. సో ప్రతి ఏడాది కూడా అంగరంగ వైభవంగా లూర్దు మేరీమాత ఒక ఉత్సవాలు అనేది కూడా ఈసారి కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ గుణదల విజయవాడ అంతా కూడా ఆధ్యాత్మిక శోభ సంతరించుకునేది కూడా క్లియర్గా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణిత ప్రవీణ్, Telugu 360 Vijayawada Gunadala temple నుంచి.